ఇక జల వివాదాలపై కమిటీ, రెండు రాష్ట్రాల నిపుణులు అధికారులతో ఏర్పాటు, 21లోగా నియామకం, రిజర్వాయర్లు అవుట్ ఫ్లోల వద్ద. అబ్బా, ఈ వార్త చూడంగానే మన abn radhakrishnaకు కళ్ళ ఆనందం జిగెల్ జిగెల్ మనొచ్చు. ఎందుకంటే ఇది ఏపీ ప్రయోజనాల నిమిత్తం కదా. banakacharla ప్రాజెక్ట్ అంటే ఏపీకి గేమ్ చేంజర్, తెలంగాణకు డేంజర్. తెలంగాణకు డేంజర్ అవుడు వాళ్ళకి ఇస్తాం ఎప్పటికైనా ఆంధ్ర పచ్చ మీడియాకు. ఈ వార్త మాత్రం ఇక్కడ పెద్దగా రాసుకొచ్చిండ్రు. బనకచర్లపై ప్రస్తావన లేదంటూ revanth అబద్ధాలు అని చెప్పేసి ఈ వార్త ఏమో చిన్నగా చిన్నగా ముట్టి ముట్టి అక్షరాలు వేసుకొని ఇక్కడ రాసుకొని వచ్చిండ్రు. అబద్ధాలు చెప్పారు, బరాబర్ అబద్ధాలు చెప్పారు. ఆ ప్రాజెక్టు పైనే కమిటీ అన్న ఏపీ మంత్రి కమిటీ నిర్ణయాన్ని అంగీకరించడం తెలంగాణకు మరణ శాసనమే, బీఆర్ఎస్ నేత హరీష్ రావు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇది మనకు కనబడతా ఉన్నది. తెలుగు రాష్ట్రాలే నాకు ముఖ్యం, ఒక్కరే బాగుండాలనుకునే వ్యక్తిని గాను సమస్యలు సామరస్యంగా పరిష్కరించుకుందాం, తెలుగు రాష్ట్రాలే నీకు ముఖ్యం. మళ్ళీ ఒంటికాలు కొంగ తపస్సు చేసుకొని ముందడికి మంచిగానే వస్తాండ్రు బాబు గారు. కానీ మొత్తం మీద రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పేసి ఒకటి తెలుగు రాష్ట్రం అంటే నీకు ఏపీ వేశారు, ఇంకోటి ఏమీ లేదు. ఈ ముచ్చట చెప్పి జనాలను ఇంకా మభ్య పెట్టకు, మోసం చెయ్యకు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నది తెలంగాణ సమాజం. ఇయ్యల్ల ఎవరు నమ్మే సిచ్యువేషన్ లేరు, ఎవరు నమ్మే సీన్ అక్కడ కనబడతలేదు. నువ్వు పెట్టిన తిప్పలు అంతనా ఇంతనా తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడినోళ్ళ మీద తుపాకీ ఎక్కుపట్టి తుపాకుల వర్షం కురిపించినావు నువ్వు, గుండ్ల తుపాకీ గుండ్ల వర్షం కురిపించినావు నువ్వు. ఇలా తెలంగాణ బాగు కోరుకుంటామంటే ఎవరు నమ్ముతారని చెప్పేసి తెలంగాణ ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఆనాడు వరంగల్లో సభ పెట్టి అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా అని పాట పాడిన గద్దర్ మీద నెల రోజులు జరగక ముందే కాల్పులు కాల్పించినవు, కాల్పులు జరిపించినవు చంద్రబాబు నాయుడు. ఇలా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కొట్లాడినోళ్ళ మీద ఆగం చేసినావు. తాగబోతే నీళ్లు లేక తుమ్మెదాలో, తడి గొంతులారిపాయే తుమ్మెదాలో, రాక రాక నీళ్లు వస్తే సుక్క నీళ్లు దొరకకపాయే, పిల్లనంటూ చూడబోతే తుమ్మెదాలో, పిల్లనెవ్వడు ఇయ్యకపాయే తుమ్మెదాలు అని చెప్పేసి తెలంగాణ నీళ్ళ కోసం పాట పాడిన belli lalithakkaను 17 ముక్కలు చేసి అతి దారుణంగా చంపిర్రని చెప్పేసి మీ మీదనే మాట్లాడుతుంది తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు. ఎలా తెలంగాణకు మంచి చేస్తామంటే ఇలా ఎవరు నమ్ముతారు బాబు గారిని అని చెప్పేసి తెలంగాణ సమాజం గొంతెత్తుతా ఉన్నది. తెలంగాణ వాదులందరూ ఏకమై నిలబడతా ఉన్నారు. ఎవరు నమ్ముతారు బాబు గారు మీ ఒంటికాలు కొంగ తపస్సును అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉన్నారు తెలంగాణ వాదులు, తెలంగాణ కోసం కొట్లాడేటోళ్ళందరూ. ఒక్కరే బాగుండాలనుకునే వ్యక్తిని కాదు, ఒక్కరే బాగుండాలనే వ్యక్తిని కాదు అనుకునే అని అంటారు కదా ఇలా. మరి తెలంగాణ ప్రాజెక్టులకు కాలుకి పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు అడ్డం పెట్టుకుంటా అన్ని లేఖలు ఎందుకు రాసిండ్రు? వేసిన కేసులన్నీ విత్డ్రా చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసము పాటు పడేటోళ్ళైతే, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను కాలరాయకుండా పోయేటోళ్ళైతే, ఇలా వేసిన ఈ తెలంగాణ రాష్ట్రం ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులకు అన్నిటికీ కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు, మోకాలికి బోడిగుండుకు అడ్డం పడుకుంటా పోయిర్రు కదా.
ఇలా బషీర్ బాబు కాల్పులు కానీ తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకులు కానీ అన్నీ యాది మర్చిర్రా? యాదికి లేవనుకుంటుర్రా? చెప్పేటాళ్ళు లేరనుకుంటుర్రా? ఇప్పటి తరం పిల్లలకు తెలియదనుకుంటుర్రా? ఉద్యమం గురించి మాట్లాడాలంటే ఒడమని ముచ్చట. ఇలా మీరు సాయి సంసారి లచ్చి దొంగ ముచ్చట్లు మాట్లాడుకుంటూ వస్తే నమ్మేది ఎవరు లేరని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నది ఇలా తెలంగాణ సమాజం. నేనంటలేను, తెలంగాణ సమాజం అంటా ఉన్నది. ఇలా మీరు రెండు కండ్ల సిద్ధాంతం అంటే మీకు ఒక ఏపీఏ కనబడుతుంది, ఇంకెవరు కనబడరు. ఇంకా మత్స్యశాఖ మీద కన్నేసినవట, మత్స్యశాఖ తీసుకుపోదామని చూస్తున్నావట. మరి గిస్తాంటి ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నావు? హైదరాబాద్ను దెబ్బతీసే విధంగా పరిశ్రమలన్నింటినీ అది అమరావతిని పట్టుకపోవాలని ఎందుకు చూస్తున్నావు? తెలంగాణ రాష్ట్రానికి మీరు మంచి చేస్తోలే కదా. ఇవన్నిటికి సమాధానం చెప్పాలి, రైట్? ఆ వార్త ఇక్కడ. గోదావరిలో మా వాట కిందే banakacharla, వృధాగా పోయే వరద నీరే వాడుకుంటాము, తెలంగాణ పథకాలను ఎప్పుడు అడ్డు చెప్పరు. ఇది ఏదైతే ఈ ఒప్పందం ప్రకారం ఎట్లుంటుందంటే ముందుగాల ఎవరు వాడుకోవడం మొదలు పెడితే, ఇప్పుడు ఈ banakacharla కట్టి 200 టీఎంసీల నీళ్ళు ఎత్తుకపోయినరు అనుకో, తెలంగాణ ప్రాంతానికి కరువు వచ్చిందనుకో, ఏం చేస్తారు? ఇలా అయ్యో తెలంగాణ ప్రాంతానికి కరువు వచ్చింది, ఇక ఈసారి నేను banakacharla ప్రాజెక్టుతో కొంటపోయి 200 టీఎంసీలు కొంటపోను, మీరే వాడుకోరని ఇచ్చిపోతాడు. ఇయ్యడు. తెలంగాణ మీద విషం, తెలంగాణ మీద కుట్ర, తెలంగాణ మీద కడుపు మంట, తెలంగాణ మీద కన్నెర్రతనం తప్ప ఇంకేమీ లేదు. వాళ్ళకి తెలంగాణ రాష్ట్రం మీద పాయిరం లేదు. చంద్రబాబు నాయుడు కుట్రలను అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది తెలంగాణ గడ్డ ఇయ్యల్లా.